వ్యక్తులు చేసేటువంటి వివాహ పరిచయ వేదిక కాదు ఇది. మీరందరూ చాలా మంది సంబంధాలను కుదురుస్తారని అనుకోవద్దని, మీరు మేము పెళ్లిళ్ళ పేరైనా కాదు. మీకు మళ్ళీ అప్లో అప్లోడ్ చేసి మీకు వాట్సాప్లో పెడతారు. ఇళ్ళ కాడ కూడా మీరు చూసుకోవచ్చు సంబంధాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడికి ఇక్కడే చూసుకోవచ్చు. కాబట్టి మీకు మేము ఫెసిలిటేటర్స్ మాత్రమే, మీకు అవకాశాన్ని అనుకూలాన్ని కలిగించే వాళ్ళు మాత్రమే మేము. అదే ఇక్కడ మీరందరూ కలుసుకోవడానికి ఏర్పాటు చేసి మన సంఘం తరఫున నిర్వహిస్తానేటువంటి కార్యక్రమాన్ని ఇదంతా మీరు బాగా అర్థం చేసుకోవాలా. కాబట్టి ఏ ఒక్క రూపాయి అయినా ఎంత రూపాయి అయినా సంఘం తరఫున చేసేది ఎప్పుడు కూడా దుర్వినియోగం కాదు, అది అందరికీ జవాబుదారీగా ఉంటుంది. ఇప్పుడు ఒక అన్న హుబ్లీ నుంచి వచ్చాడు, శ్రీనివాస నాయుడు. నాయుడు అని అక్కడ అంటారు, మన బెస్తోళ్ళే. ఆయన కూడా చాలా కాలం నుంచి మన దేవాలయానికి డబ్బులు ఇచ్చాడు. అక్కడి నుంచి వాళ్ళు వచ్చారు. కాబట్టి వీళ్ళందరినీ గౌరవించుకోవడం మన వ్యక్తిత్వ ధర్మం. అందుకోసమే మొట్టమొదటి వీళ్ళందరినీ వేదిక మీద పిలిచి మనం అందరం మీకు అందరికీ పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ స్టేజ్ మేము ఏర్పాటు చేసినాం. అంతేగాని ఉపన్యాసాలు ఇచ్చేటువంటి టైం కాదు, రాజకీయాలు మాట్లాడేటువంటి టైం కాదు. మాట్లాడుకుంటాం, భవిష్యత్తులో ఏం చేయాలనేటువంటి కార్యక్రమాలు కూడా ఆ లోపల నాగరాజు, తర్వాత గంగాధర వీళ్ళు.
Sir, madam, sir, sir, sir ఎన్నుకున్నాడు. Madam, madam.
అంటే
Sir, sir, sir.
మన మన కులంలో పుట్టి ఈరోజు అత్యున్నతమైనటువంటి స్థానం
కూడా రాయితీ ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. నంద్యాల, కర్నూలు కాకుండా మన ఏపీలో ఎవరు ఎక్కడున్నా కూడా, లేదు తెలంగాణలో కూడా మన వాళ్ళు ఉన్నా చెప్తే కొంచెం ఫీజు కూడా కన్సెషన్ చేయిస్తాం. ప్రోత్సాహాలు ఇచ్చినాడు. ఆ విధంగా కూడా పెద్దలకు విన్నవించేది ఏంటంటే, ఎంతసేపు మనమే ఇప్పుడు చాలా నీట్లో కానీ, ఒక లాలో కానీ, తర్వాత ఒక మెడిసిన్లో మంచి విద్యావంతులైనటువంటి ఉండి మన కమ్యూనిటీ హాల్లో వాళ్ళని సన్మానం చేస్తే, పెద్ద ఆఫీసర్గా ఉన్నప్పుడు మా కుల చెప్పి కోరుకుంటున్నా. ఈ వివాహ వేదిక కూడా చాలామంది పరిచయాలు అవుతారు. ఈ బయోడేటాలు ఒకరికి కాకపోయినా ఇంకొకరికి పనికి వస్తాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనకు ఇంకొక ఉచితంగా ఏదైనా కేసులు తీసుకోవడం ఇవన్నీ కూడా మన రవీంద్ర చేస్తుంటాడు. కాబట్టి మేమందరం కూడా ఏ సాక్షి వాళ్ళు వచ్చినారంటే రాలేదా?
పశువులు ఇంకా రాలేదు, నువ్వు ఆండరు షాపింగ్ మాల్ కాడ ఉన్నారు.
అన అనంతపురం జిల్లా సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వివాహ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకోవడం కోసం చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మా వెనుకబడినటువంటి బెస్త కులంలో పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుకులు, పెళ్లి కొడుకులకి పెళ్లి కూతుర్లు దొరక్క చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తర్వాత ఒకరికొకరికి కమ్యూ కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉండడం వల్ల ఎక్కడ పెళ్లి కూతుర్లు ఉన్నారో ఎక్కడ పెళ్లి కొడుకులు ఉన్నారో తెలియక ఇబ్బంది పడేటువంటి తరుణంలో చాలామంది మా కుల పెద్దలు అన్న ఈ వివాహ వేదిక ఏర్పాటు చేయడం వల్ల సంబంధాలను కుదుర్చుకోవడానికి చాలా సులభమవుతుందని చెప్పి వాళ్ళు ఇచ్చిన సలహా మేరకి ఈరోజు బెస్త సంఘ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు రాయలసీమ జిల్లాలు అన్నీ వచ్చినారు, అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చినారు, అదేవిధంగా పక్కనుండే కర్ణాటక నుంచి రావడం కూడా జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదమైందనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత విశాలమైనటువంటి ప్రాంతాల నుంచి, దూర సుదూర ప్రాంతాల నుంచి ఇంతమంది వచ్చినారంటే మాకే ఆశ్చర్యమవుతుందంటే ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు పిల్లలు ఉండేటువంటి తల్లిదండ్రులు, సంబంధాలు కుదరక అనేటువంటి విషయాన్ని ఈ రష్ చూసిన తర్వాత మాకు అర్థమవుతుంది. కాబట్టి దీంతోపాటు మేము ఇంకొకటి అదనంగా చేసింది ఏంటంటే, రాయలసీమ జిల్లాలలో, అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో, కర్ణాటక ప్రాంతంలో ఉండేటువంటి మా బెస్త కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికే సామాజికమైనటువంటి కార్యక్రమాలు పాల్గొంటూ ఈ బెస్త కుల అభ్యున్నతి కోసం వాళ్ళందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మాకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడం కోసం కానీ, గంగమ్మ పోలేరమ్మ దేవాలయం నిర్మాణాల కోసం కానీ, వాటి మెయింటెనెన్స్ కోసం కానీ దానం చేసినటువంటి దాతలు కూడా అన్ని ప్రాంతాల నుంచి పిలిచి వాళ్ళని మేము సన్మానించాలని, అదేవిధంగా పెద్ద మనసుతో మాకు విరివిగా విరాళాలు ఇచ్చి ఈ సంఘం అభ్యున్నతికి తోడ్పడుతున్నటువంటి మా కుల పెద్దలందరినీ కూడా పిలవాలని, అదేవిధంగా నెల్లూరు నుంచి మా జడ్జి రెడ్డిశేఖర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మన అనంతపురం జిల్లా అడిషనల్ జడ్జి ఏం పేరు ఏం పేరు సత్యవాణి మేడం కూడా ఇప్పుడు వస్తా ఉన్నారు. అనంతపురం జిల్లాకి ఆయమ్మ జడ్జిగా, అడిషనల్ జడ్జిగా ఇప్పుడు ఉన్నారు మా కులంలో. కాబట్టి మా కులంలో కూడా ఆణిముత్యాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని బయట సమాజానికి మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకోసం ఈ కార్యక్రమంలో అన్ని ప్రాంతాల నుంచి పాల్గొనడమే కాకోకుండా ఈ కార్యక్రమానికి విరివిగా విరా విరాళాలు ఇచ్చి మాకు సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా అన్ని ప్రాంతాల
అనంతపురం జిల్లా బెస్త సేవా సంఘం పిలుపు మేరకు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఈ ఉచిత వివాహ వేదిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులకి, బంధుమిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము సంఘం తరపున ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము, కానీ ఇది ఎంతో మంచిది. ఎందుకంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకులకి సంబంధాలు కుదర్చడం అనేది ఎంతో ఉన్నతమైనటువంటి కార్యక్రమంగా భావిస్తూ ఇది ఈ సంఘం ద్వారా ఈ ఉచిత పరిచయ కార్యక్రమం ద్వారా సంబంధాలు కుదుర్చుకొని పెళ్లి చేసుకొని వధూవరులంతా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం ద్వారా బెస్తలందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి, బెక్క బెస్తల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, బెస్తల ఐక్యత, బెస్తల ఐక్యత ఈ విజయంగా చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బెస్త వివాహ పరిచయ వేదిక విచ్చేసినటువంటి బెస్త కులస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నేటి సమాజంలో ఈ వివాహ వ్యవస్థ అనేటువంటిది ఎంత బలమైనది, అదేవిధంగా ఎన్ని రకాలుగా తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు అవస్థలు పడుతున్నారనేటువంటి విషయాన్ని గమనించి మా కుల పెద్దలందరూ కూడా ఈవేళ గంగపుత్ర కమ్యూనిటీ హాల్ నందు బెస్త వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేశారు. ఇందుకు అనేక మంది బెస్త కులస్తులందరూ హాజరయ్యి వారి యొక్క కుమార్తెలు, వారి యొక్క కుమారుల యొక్క బయోడేటాలను ఇచ్చి వారి వారి సంబంధాలను వాళ్ళు కలుపుకోవడానికి ఇక్కడ అనేక రకాల అవకాశాలు ఏర్పాటు చేశారు. మరి ఇటువంటి అవకాశాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్కే కాకుండా మిగతా రాష్ట్రాలకు కూడా మా యొక్క డైరెక్టర్ గారు అయితేనేమి, మా యొక్క కుల వ్యవస్థకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దీంట్లో పాల్పంచుకున్నారు. ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు జడ్జి గారు ఇక్కడికి వచ్చి మాకు తమ సందేశాన్ని, అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. ఈ విధంగా మా యొక్క కులస్తులందరికీ కూడా వివాహ పరిచయం అనేటువంటిది ఉచిత రీతిన ఏర్పాటు చేసి నిత్య కళ్యాణం పచ్చతోరణం అనేటువంటి చందనంగా ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా వారికి ఈ యొక్క విషయాన్ని తెలియజేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణలో నా పేరు రానవేణి లక్ష్మణ్, తెలంగాణ గంగపుత్ర సంఘాల ఐక్య వేదిక. మన రమణ గారు ఈ కార్యక్రమం చేయడానికి మాకు కూడా ఆహ్వానించారు. చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏంటంటే ప్రస్తుత తరుణం లోపల గంగపుత్రులకు వివాహం చేసుకోవడం కోసం అమ్మాయిలు అబ్బాయిలు అనేటువంటిది దేశంలో రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ఏకంగా వాళ్ళకు సంబంధాలు కుదిర్చి చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమం చేశారు.
అలా లోపల పోలంటాం, పిలుస్తారు.
ఇదే కార్యక్రమం మన ఐకమత్యం కోసం ఉపయోగపడుతుంది, అలాగే అందరికీ పెళ్లిళ్ళ కోసం ఉపయోగపడుతుంది. రానున్న రోజుల లోపల సమాజానికి మనం ఆదర్శవంతంగా గౌరవంగా ఉండడానికి కోసం ఉపయోగపడేటువంటి కార్యక్రమం తీసుకున్న రమణ గారికి మరియు ఇక్కడున్న ఇక్కడికి ఆహ్వానించిన వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, తల వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ, అలాగే మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
బెస్సే సేవా సంఘం తరపున ఈరోజు పరి వివాహ పరిచయ వేదిక ఏర్పాటు జరిగింది. ఇరవై ఏడో తారీఖు ఏర్పాటు జరిగింది. ఈ కర్ణాటక, తెలుగు రాష్ట్రాల, మహారాష్ట్ర అన్ని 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 కుటుంబ గంగపుత్ర కుటుంబంలో వివాహ పరిచయ వేదిక వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంతగా ఇంత జరుగుతుందని ఊహించుకోలేదు. ఎందుకంటే ఇంత పరిచయ వివాహ పరిచయ వేదిక ఇంత జనాలు వస్తారని అనుకోకుండా విపరీతంగా జన జన వివాహ పరిచయ వేదికకు కుటుంబ సభ్యులు అందరూ హాజరైనందుకు సు శుభదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ వివాహ పరిచయ వేదిక నూరేళ్ల పంట జీవితం. ఎందుకంటే ఒకరు ఒకరు పరస్పరం తెలుసుకొని వివాహ బయట వరకు అందరూ జతపరిచి అందరూ సేవ బస్సు సేవ సంఘంలో జతపరచాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇది కులానికి సంబంధించింది కాబట్టి ఇవి అన్ని అన్ని అది కాకుండా మిగతా రాష్ట్రాల్లో అందరూ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేసుకొని మన సంఘాన్ని అభివృద్ధి చే చేస్తూ దోహదపడుతూ ముందుకు సాగాలని విన విన్నవిస్తున్నాను. అది కాకుండా బెస్త సేవ సంఘం తరపున కర్నూలు జిల్లాలో, కడప జిల్లాలో గాను, రాయలసీమలో మొత్తము ఇవి వివాహ పరిచయం ఏర్పాటు చేస్తే ఇంకా శుభ శుభదినంగా శుభ పరిచయంగా ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇట్లా అన్ని జిల్లాలో వ్యాపిస్తే మన బెస్త ఐక్యతకు గుర్తింపు వస్తుందని చెప్పి ఈ సభగా మనవి చేస్తున్నాను.